మౌనిక విషయంలో ఇంకా సంజయ్ని పెళ్లి చేసుకున్న తర్వాత మౌనిక పరిస్థితి మొత్తం తారుమారైపోతుంది. పెళ్లి కాకముందు పుట్టింట్లో ఎలా ఉన్నా ఇంకా పెళ్ళైన తర్వాత వాడు రాక్షసుడైనా మంచివాడైనా ఇక్కడే ఉండాలి. కానీ ఇప్పుడు నేను కానీ ఈ విధంగా నాకు ఆ సంజయ్ వల్ల ఇబ్బంది ఉంది అని చెప్పని అన్నయ్యతో కానీ ఒక్క మాట చెప్పాను అంటే ఇంక అన్నయ్య వీడిని చంపిన పా పాపాని పాడు అని చెప్పని అంటుంది. ఇంకా సంజయ్ అయితే ఏంటి పగటి కలలు కంటున్నావా అంటే మీ నాన్న మీ అన్నయ్య చేత నన్ను కొట్టించాలనుకుంటున్నావా అని చెప్పనని, అది నాకు నిమిషంతో పని, కానీ నేను అలా చేయట్లేదు ఎందుకంటే మీరు నా భర్త అని చెప్పని అంటుంది. ఇంకా బాలు మీనా అయితే ఇంక ఫంక్షన్లో అయితే ఇంకా శృతి వాళ్ళ నాన్న తన మీద దొంగతనం మోపి నన్ను సేవ్ చేసినందుకు చాలా thanks అండి అంటే, నువ్వు నా భార్య మీనా, నేను ఎందుకు ఒప్పుకుంటాను, అయినా నేను నన్ను కంట్రోల్ చేస్తున్నది నువ్వు, అలాంటిది ఇప్పుడు ఏ సాకు దొరకలేదని నీ మీద దొంగతనం అంటగట్టారు. అయినా అవును అత్తయ్య గారు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతానని ఎందుకన్నారండి అని చెప్పని అంటుంది. అప్పుడు నేనేం ఉట్టిగా వెళ్తానా, మా నాన్న కూడా తీసుకుని వెళ్తానని చెప్పాను కదా అంటే, మా అమ్మ వీక్నెస్ మా నాన్న, అంటే మా నాన్నగారిని వెళ్ళిపోయాడు అనుకో మా అమ్మకు డబ్బులు రావు, అందుకని మా నాన్న తీసుకుని వెళ్తా. సరే మీ నాన్నతోనే ఉంటాం తీసుకొని వస్తానన్నారు కదా, మరి నేను లేకపోతే ఉంటానంటే ఉండేదానికి ట్రై చేస్తానంటే అప్పుడు అయితే మీనా అలుగుతుంది. అప్పుడు బొంగుమూతి పెట్టుకొని ఉంటే నువ్వు చాలా బాగుంటావు అని చెప్పనని ఇంకా బాలు అయితే మీనానే పొగడ్తలతో ముంచెత్తాడు. ఈ లోపల ఇంకా ఉదయాన్నే టిఫిన్కి అంతా కూర్చుని తర్వాత ప్రభావతి అయితే మీనాను చూసిన ప్రతిసారి నీ ఒళ్ళు నిన్ను చూస్తే నాకు ఒళ్ళు మండిపోతుంది అని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా బాలు అయితే అవును అవును పార్లరమ్మ మీ నాన్న రాలేదేంటి, ఏంది ఇక్కడ గొడవ తెలిసి అక్కడి నుంచి అట్టా విమానంలో వెళ్ళిపోయాడా అని చెప్పని అందరి ముందు ఇంకా రోహిణిని అయితే మళ్ళీ ఇరికిస్తాడు. అప్పటిదాకా మీనా మీద ఎత్తుకున్న ప్రభావతి అయితే ఇంకా అటు ఇటు తిరిగి మళ్ళీ రోహిణి మీదకైతే వచ్చేస్తుంది. అవును మీ నాన్న ఎందుకు ప్రతిసారి ఇలాగే చేస్తున్నాడు, ఇప్పుడు కూతురు ఫంక్షనే కదా అంత మాట పట్టింపులు ఎందుకు, అయినా వస్తున్నాడు అని చెప్పి అన్నావు కదా, ఈ గొడవ జరిగింది నిన్నే కదా అని చెప్పనని అంటుంది.